Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో స్పైసీ స్పైసీగా టేస్ట్ అదిరిపోయే పెరుగు ఊర కారం పచ్చడిని చేయడం చూపిస్తున్నాను. పెరుగులో అయితే ఎండుమిర్చిని ఊర పెడతాం కాబట్టి పెరుగు ఊర కారం పచ్చడి అంటారు. ఈ పచ్చడి అయితే రైస్లోకైనా అలాగే idly, dosa, vada, చపాతీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా మంచి కాంబినేషన్ పచ్చడి కాబట్టి ఒక్కసారి చేసుకున్నామంటే వారం 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక 20 ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. వీటిపైన శుభ్రంగా తుడిచి ప్లేట్లో వేశాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేయటం వలన పెరుగులో బాగా నానుతాయి. అలాగే వీటిలోని గింజలన్నీ కూడా పడిపోతాయి. ఇలా గింజల్ని ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. గింజలను వేయకూడదు. ఎక్కడైనా ఒకటో రెండో ఉంటే పర్వాలేదు. ఒక బౌల్లోకి ఈ ఎండుమిర్చి ముక్కలను వేసి పెరుగుని మజ్జిగలా గిలకొట్టి వేసుకోవాలి. పెరుగుని డైరెక్ట్గా వేయకూడదు. పెరుగుని ఇలా చిక్కగానే గిలకొట్టుకొని వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ మునిగేలా చూసుకొని దీన్ని గంట పాటైనా నాననివ్వాలి. గంటకు పైన నానపెట్టినా పర్వాలేదు. అయితే గంట తర్వాత మూత తీస్తున్నాను. ఎండుమిర్చి బాగా నానిపోయాయి. సో ఇలా నానిన ఎండుమిర్చిని మిక్సీ జార్లో ముక్కలు ఒక్కటే వేసి పెరుగును మొత్తం వేయకూడదు. ఒక 2 గరిటెలు పెరుగు మాత్రమే వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం పెరుగు ఒక్కసారే వేస్తే పచ్చడి సరిగా నలగదు. టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పొట్టు వలిచిన ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి. ఇలా 1.25 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసి వేయించి ఇందులో వేసుకోవాలి. ఇలా వేయించిన ధనియాలను కూడా ఇందులో వేసి బ్లెండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్లుగా బ్లెండ్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో 3 గరిటెలు ఆయిల్ వేస్తున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసిన చిన్న అల్లం ముక్కను వేసి 1 నిమిషం పాటు వేయించుకోవాలి. 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత బ్లెండ్ చేసిన పచ్చడిని ఇందులో వేసి హీట్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇది దగ్గర పడి నూనె పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఉండాలి.
ఈ పచ్చడి దగ్గర పడడానికి మినిమం 10 మినిట్స్ అయినా పడుతుంది. ఇలా మిగిలిన పెరుగుని కూడా ఇందులో వేసి కలుపుకుంటూ ఉండాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా కాస్త పచ్చడి దగ్గర పడ్డాక హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం పొడిని కూడా వేసుకోవాలి. ఇలా బెల్లం పొడి వేయటం వలన కారం పెరుగు పులుపు అడ్జస్ట్ అయ్యి టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఇలా పచ్చడి నుండి ఆయిల్ లీవ్స్ అవుతున్నప్పుడు స్టవ్ను ఆపేయాలి. ఇంతేనండి, పెరుగు ఊర కారం పచ్చడి రెడీ. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దీన్ని రైస్లో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే అసలు కర్రీతో అవసరం లేకుండా తినేస్తారు. ఇది రైస్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఏదైనా గాజు సీసాలో పెట్టుకున్నామంటే పాడవకుండా 10 రోజుల పాటైనా ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టకండి, పచ్చడి నలుపు వచ్చేస్తుంది. ఈ పెరుగు ఊర కారం పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. సో మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.